హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను Asclepius కంపెనీలో ఒక డిస్ట్రిబ్యూటర్గా నేను వర్క్ చేస్తున్నాను. నేను మన గణేష్ సార్ ద్వారా ఈరోజు మేడం దగ్గరకు వచ్చాము. మేడం అంటే నోరు మొత్తం ఇన్ఫెక్షన్ అది అయిపోయి ఉన్నది. మేడంకి ఏం తినలేకపోయేవారు, అసలు ఏమి అంటే చల్లటివి కానీ వేడివి కానీ ఏమి కూడా తినలేకపోయారు. బట్ ఈరోజు అసలు ఇప్పుడు ఎలాగుంది ఏంటి, మన ప్రోడక్ట్ వాడిన తర్వాత ఎలాగుంది ఏంటి అనేది మనం తెలుసుకుందాం మేడంని అడిగేసి. మేడం చెప్పండి, పర్లేదు.
కోసి బుల్లి అమ్మ.
బుల్లి అమ్మ మీది అయితే మీరు మీకు ఎప్పటి నుంచి ఇవన్నీ సలుపులు అవి ఉండేవి? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
రెండు
రెండు సంవత్సరాలు. మేడంకి టూ ఇయర్స్ నుంచి పళ్ళు సలుపులు అవి ఉండేవి. బాగోదు అంటే ఏం తినలేకపోయారు రెండు సంవత్సరాల నుంచి.
అవును.
అప్పుడు ఏమైనా వాడారు ఇంగ్లీష్ మందులు ఏమైనా?
తెచ్చేవాళ్ళండి మా అబ్బాయిలు. అస్సలు అవి కూడా పని చేసేవి కాదండి అస్సలు.
పని చేయలేదు. ఓకే, అప్పుడు ఇంగ్లీష్ మందులు వాడేవారు ఈ టూ ఇయర్స్లో మధ్యలో, అంటే బాగోలేనప్పుడు ఇంగ్లీష్ మందులు వాడేవారు. బట్ ఇప్పుడు మేడంకి ఆ ఇంగ్లీష్ మందులు వాడినా సరే తగ్గలేదు మేడంకి.
గణేష్ గారండి.
గణేష్ ద్వారా తెలుసుకున్నారు. గణేష్ ద్వారా తెలుసుకు ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి ఇది వాడారు? ఇదే కదా వాడారు,
మూడు నెలలు అవుతుందండి.
మూడు నెలలు అవుతుందా వాడి? ఎన్ని రోజులకి మీకు ఇది బాగా అనిపించింది?
మూడు వారాలకండి.
మూడు వారాలు. మూడు వారాలకి మీకు బాగా అనిపించింది. అన్నీ తినగలుగుతున్నారా?
అన్నీ తినగలుగుతున్నాను.
చల్లటి వేడివి అన్నీ, పళ్ళు సలుపులు ఏమీ లేవు, నోటిపోతలు ఏమీ రావట్లేదు, అంతా బాగుందా?
అన్నీ ఏం లేదండి. లేదండి, బాగుంది,
దీనివల్ల మీకు మంచిగా జరిగింది.
మంచి జరిగింది, మంచి జరిగింది.
జనాలకి దీనికోసం చెప్పొచ్చు అంటారా?
చెప్పచ్చండి.
DentoDoc పేస్ట్ ఇది. మేడం పళ్ళు సలుపులతో అప్పుడు ఇబ్బంది పడేవారు. బట్ ఇప్పుడు DentoDoc ఇచ్చారు. DentoDoc ఇచ్చిన తర్వాత మూడు వారాలకే మేడంకి అంతా కూడా తినగలుగుతున్నారు, అన్నీ తాగలుగుతున్నారు, చల్లవిటివి వేడి అన్నీ కూడా తాగలుగుతున్నారు. ఇంత మంచి అద్భుతమైన ప్రోడక్ట్ తయారు చేయించిన మన company M D and C E O doctor Sanjeev Kumar సార్కి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.